మానవత్వం మంటలో కలిసిందా? రక్త సంబంధమే రాక్షస బంధంగా మారిందా? ఆస్తి ఉన్న అనాథగా పశువుల దిబ్బే ఇతని నివాస స్థలమైందా? వివరాల్లోకి వెళ్తే నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ మండలం బాచేపల్లి గ్రామంలో మానవత్వం మంటలో కలిసి డెబ్బై సంవత్సరాల నడిపి ఫక్రుద్దీన్ అనే వృద్ధుణ్ణి అన్నదమ్ములే పశువుల దిబ్బలో వేసిన ఘటన చోటు చేసుకుంది.
సాకినా సార్, నేను ముసలామె బతికినప్పటి నుంచి నేనే సాకినా, ఇన్నాళ్ళు నేనే సాకిన, ఇప్పుడు దాకా లేటేం సార్ సంవత్సరం ఆరు నెలల్లో.
ఆ.
నేను ఒక్క రోజు సాకలేదు సార్.
అంటే తీసుకొచ్చి ఇటు కూర్చుంటే ఎట్లా దిబ్బలో ఎండలో?
నేను ఒక్క రోజు సాకలే, నేను వాళ్ళ సొమ్ము ఆశయలేదు.
ఆ? కాదు, ఇట దిబ్బలలో కూర్చుంటే ఎట్లా?
ఇప్పుడు పది మందికి అడిగినా ఇన్నాళ్ళు మాగా నిన్నారు సార్, ఇన్నాళ్ళు మేము సాకినా. ఇప్పుడు నా
వృద్ధుడికి భార్య పిల్లలు లేకపోవడంతో తనకున్న ఐదెకరాల ఆస్తిపై చిన్న తమ్ముడు ఫక్రుద్దీన్ కన్నేసి అప్పుడప్పుడు మద్యం తాగించి ఆస్తిని కాజేశాడు. గ్రామ పెద్దలు పోలీస్ స్టేషన్లో చేసిన పంచాయతీలో మా అన్న చనిపోయేంత వరకు ఆలనా పాలన చేస్తానని చిన్న ఫక్రుద్దీన్ అతని కుమారుడు ఒప్పందం చేసుకున్నారు. గాని గత నలభై రోజుల నుంచి బాధిత వృద్ధుడిని పశువుల దిబ్బలో పడేశారు. వర్షం పడినా ఎండ తగిలినా ఎవరికి చెప్పుకోలేని బాధతో నరకయాతన అనుభవిస్తున్నా ఎవరూ పట్టించుకోలేదు. ఎవరైనా మానవత్వంతో కనికరించి అన్నం పెట్టినా వారిని ఫక్రుద్దీన్ అడ్డుకుంటున్నాడు. ఆ వృద్ధుడు చస్తే ఇక పూర్తిగా ఆస్తి వారి సొంతమవుతుందని చిన్న ఫక్రుద్దీన్ అతని కుమారుడు ఫక్రుద్దీన్లు ఆలోచించి ఆ వృద్ధుడిని పశువుల దిబ్బలో పడేశారు. గ్రామస్తులు అధికారులు ఎంతమంది కౌన్సిలింగ్ చేసినా కూడా కొంచెం కూడా వాళ్ళు కనికరించట్లేదు. ఇక బాధితుడి పెద్ద సోదరుడి విషయానికొస్తే నా తమ్ముడే బాధితుడి ఆస్తిని తీసుకున్నాడని అతనే పోషించాలని చెప్పుకొస్తున్నాడు. ఆస్తి కోసం ఇద్దరు అన్నదమ్ములు తన సోదరుని ఊరి బయటున్న పశువుల దిబ్బలో పడేయడంతో గ్రామస్తులు అన్నదమ్ములపై ఉమ్మెత్తిపోస్తున్నారు. గుప్పెడు మెతుకులు కాస్త ఆశ్రయం కోసం ఎదురుచూస్తున్న వృద్ధుడి జీవితం అగమ్య గోచరంగా మారిపోయింది.
మరి తిరిగి మాసిరిగూడెంలో నేను తీసుకున్నానా?
వాసన కూడా తీసుకోకుండా ఎట్ట పోతుంది?
ఇట్లా నా బాబా నేను తీసుకున్నా.
సరే, శరీరం చూసినప్పుడు శరీరం చూసుకున్నప్పుడు మంచిగా సౌ చదువుతాడు, సాకచ్చు కదా.
సాగినా సార్, నేను ముసలామె బతికినప్పటి నుంచి నేనే సాకినా, ఇన్నాళ్ళు నేనే సాకిన, ఇప్పుడు దాకా లేటేం సార్ సంవత్సరం ఆరు నెలల్లో.
ఆ.
నేను ఒక్క రోజు సాకలేదు సార్.
అంటే తీసుకొచ్చి ఇటు కూర్చుంటే ఎట్లా దిబ్బలో ఎండలో?
నేను ఒక్క రోజు సాకలే, నేను వాళ్ళ సొమ్ము ఆశయలేదు.
ఆ? కాదు, ఇట దిబ్బలలో కూర్చుంటే ఎట్లా?
ఇప్పుడు పది మందికి అడిగినా ఇన్నాళ్ళు మాగా నిన్నారు సార్, ఇన్నాళ్ళు మేము సాకినా. ఇప్పుడు నా చేత కాలే, నేను ఆ చేను కానీ తీసుకొని మూడు లక్షలు నట్టపోయినా, నాకు వద్దని మానుకున్నా. ఇప్పుడు
అట్లా కాదు భాష, మీరు ఆ రోజు స్టేషన్లో ఒప్పందం చేసుకొని నేను మా గారు సాకుదామని తీసుకున్నారు కదా ఒప్పందం ప్రకారం.
అవురెడ్డి చేను కోసం చేను ఇచ్చాము సాకని ఎందుకని నేను చేను ఇచ్చిపెట్టినా కదా,
చేను ఇచ్చామని మాట రాలే.
ఒకటి ఒకటి ఒక నిమిషం అండి, ఒక నిమిషం అండి, నేను అడిగిన సమాధానం చెప్పు ఫస్ట్.
వేసుకొని తిన్నికే లేదు. నేను
మీరు ఒప్పందం ప్రకారం స్టేషన్లో ఎస్ఐ ముందర పని చేసినప్పుడు మీరు సాగుదాన్ని ఒప్పుకున్నారు లేదా చెప్పారు రోజు?
సాకుదామంటే ఆ పొద్దు కానీ మేము సాకమన్నా సాకు సాకమంటే ఆ చేను
సాగు అనే మాట నాకు నువ్వు స్టేషన్లో ఒప్పుకొని వచ్చా మీరు మీ నాయన ఆ రోజు అందరూ సాక్ష్యం నేనైనా పడేది మళ్ళీ దాంట్లో.
చెప్పేది నిన్న ఆ చేను ఇచ్చాము సాకులే, నువ్వు తీసుకొని తినులే అన్నారు.
చే
నాకే రాసిచ్చారని నేను చెప్పాలి, నేను కానీ వేసుకొని తినరి సాకరి అన్నారు.
నాకు ఇదో అది ఐదు ఎకరాలు.
ఇచ్చినాం సార్ వానికి.
అట్లాగా ఆయన ఏమన్నాడు, బాగా అన్నాడు. నేను నేను భక్తి నీకనే భక్తి అన్నాడు. మీరు ఒప్పుకున్నారు, స్టేషన్లో ఒప్పుకున్నారు లేదా సాగుతామని? సాగేటప్పుడు ఆయన ఆయన మీరు నాకు అర్థం కాలేదు.
ఒప్పుకున్నాము రెడ్డి, రెడ్డి మేము కూడా లేము, లేము, ఆ మంచికి చేయలేను. నేను చెప్పిన సరే రెడ్డి ఇప్పుడు అట్నే వదిలేను ఏమవుతుంటా ఏడగట్టించినాడు.
ఎప్పుడు ఎటుపోయింది? కొంచెం ఉండమ్మా.
వాళ్ళు అమ్మినారు.
అంతా వాళ్ళకే రెడ్డి, మాకే సంబంధం లే.
అమ్ముకున్నారు, తిన్నారంట.
ఎంత ఎంత తీసుకుంటాడు ఆయన?
ఆయన ఆయన బాగా ఒక ఐదు ఎకరాలు వచ్చింది అది.
ఐదు ఎకరాలు.
భాగం ఐదు ఎకరాలు.
ఐదు ఎకరాలు వచ్చింది అది. మొట్టమొదట ఐదు వందల చిల్లెళ్ళు అమ్ముకున్నాడు ఎరుకలోనికి. రెండవది ఈడమ్మినాడు, మూడవది ఈడమ్మినాడు, నాలుగవది ఆడమ్మినాడు.
మొత్తం వాళ్ళే అమ్ముకున్నారా?
ఏం లేదు, మనకేం సంబంధం ఇలా ఆయన ఆయన అమ్మడం, నీకు సారాయి వేయడం, సారాయి వచ్చి అయిపోయాక ఇడుసు.
అంటే ఆయన అమ్మినారా, ఈయన అమ్ముకున్నాడు? అంతే.
ఇంకా మనకెవరు అడ్డము, మనకెవరు ఈడు అడ్డము?
మూడేళ్ళ కింద జరిగింది బయట పంచాయతీ స్టేషన్లో జరిగి ఆయన కూడా
మీ సెంటర్.
ఏ ఇప్పుడు గెంటాడు.
ఆయన సపోర్ట్ వాళ్ళు చేసుకున్నారు అప్పుడు.
నేను వానికాడంటే వానుకుండేది ఒక కొడుకే నాకు.
సరే, అప్పుడు కాయవన్నీ.